అధ్యక్ష, గౌరవ సభ్యులు అడిగిన దానికి మొదటి ప్రశ్నకు సమాధానం అవునండి. రాష్ట్రంలో మొత్తం 1144 ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు పిహెచ్సిలు పనిచేస్తున్నాయి మరియు వాటన్నిటికీ సొంత భవనాలు ఉన్నాయి. మరో 88 కొత్త పిహెచ్సిలు మంజూరు చేయడమైంది మరియు వాటి నిర్మాణం వివిధ దశల్లో ఉంది. 3, 4 ప్రశ్నలకు సమాధానం 12 ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలకు కొత్త భవనాలు అవసరమని గుర్తించడమైంది. ఆ దిశగా చర్యలు తీసుకోవడం అవుతున్నది అధ్యక్ష. గౌరవ సభ్యులు గ్రామీణ ప్రాంతాల్లో గ్రామీణ పేదలకి మరింత విస్తృతమైన వైద్య సేవలు అందించడం కోసం ఈ ప్రైమరీ హెల్త్ కేంద్రాలని మరింత పటిష్ట చేయాలని చెప్పడం జరిగింది అధ్యక్ష. మనం గ్రామీణ ప్రాంతాల్లో కానీ అర్బన్ ప్రాంతాల్లో కానీ ఇక్కడ 1444 పిఎస్సీలు ఉంటే అర్బన్లో 560 యూపీఎస్సీలు ఉన్నాయి అధ్యక్ష. వీటన్నిటిలోనే ఇటీవల దాదాపు 2500 నియామకాలు చేపట్టి డాక్టర్లను కూడా నియమించడం జరిగింది. ఒక 110 డాక్టర్లు మాత్రం, మెడికల్ ఆఫీసర్లు మాత్రం ఇంకా నియమించాల్సి ఉంది. వాటిని కూడా రాబోయే 10-20 రోజుల్లో నియమించే దిశగా ప్రయత్నాలు చేస్తున్నాం అధ్యక్ష. ఇక భవనాల పరిస్థితిని అంచనా వేసిన తర్వాత మరి డిలాప్టెడ్ స్టేట్లో ఉంటున్న భవనాలను గుర్తించి వాటిని కూడా వాటిని నిర్మాణానికి కూడా టెండర్లు పిలవడం జరిగింది అధ్యక్ష. 194 కోట్లతో 100 పిఎస్సీల నిర్మాణం కూడా జరుగుతోంది అధ్యక్ష. అదేవిధంగా సంజీవని కార్యక్రమం గురించి వ్యక్తి ఆధారంగా ప్రివెంటివ్ హెల్త్ కేర్ నిర్మించాలనే ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారు సంజీవని అనే కార్యక్రమాన్ని తీసుకొస్తున్నారు. పైలట్ ప్రాజెక్టు కింద కుప్పంలో జరిగింది, చిత్తూరులో కూడా చేయబోతున్న అధ్యక్ష. దీనికి కావాల్సిన సిబ్బందిని ఈ టాటా ఎండితోనూ అదేవిధంగా గేట్స్ ఫౌండేషన్తో కలిసి టెక్నాలజీ ట్రాన్స్ఫర్ గేట్స్ ఫౌండేషన్ చేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా శిక్షణ ఇవ్వడం జరిగింది. తద్వారా వ్యక్తి ఆధారిత సేవలు కూడా అందించే ప్రయత్నం చేస్తున్నాం అధ్యక్ష. ఇతరత్ర పిఎస్సిల్లో చాలా వరకు ఈ ప్రసవాలకి అవకాశం ఉన్న చోట, ట్రైన్ ఉన్న డాక్టర్లు ఉన్న చోట, ట్రైన్ ఉన్న నర్సింగ్ స్టాఫ్ ఉన్న చోట చేస్తున్నాం అధ్యక్ష. అయితే వీటికి అల్ట్రాస్కాన్లు కానీ టిఫాస్కాన్లు అవసరం ఉంటుంది. సిఎస్సిలో 30 పడకల సిఎస్సిలో ఇవి జరుగుతుంది. ప్రతి ఒక్కరి డిజిటల్ హెల్త్ రికార్డు చేయాలనే ఉద్దేశంతో ఏబిడిఎం కింద యూనిక్ ఐడిని కూడా క్రియేట్ చేస్తున్నాం అధ్యక్ష. ఇక డయాలసిస్ సెంటర్లు ఆ కావాల్సిన సిబ్బంది దాన్ని దృష్టిలో పెట్టుకుని సిఎస్సిల్లో డయాలసిస్ సెంటర్లు మంజూరు చేయడం జరుగుతుంది. పిఎస్సిల్లో డయాలసిస్ సెంటర్ లేవు అధ్యక్ష. ఈ సంవత్సరం దాదాపు ఈ 25 నెలల్లోనే 19 సెంటర్లలో డయాలసిస్ సెంటర్లను కూడా మంజూరు చేయడం జరిగింది అధ్యక్ష. ధన్యవాదాలు.